హాయ్ ఫ్రెండ్స్, మేము షిరిడి వెళ్తున్నామండి. వెళ్ళే ముందు పిల్లల కోసం ట్రైన్లో ఇబ్బంది పడతామని ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నామండి. చపాతీలు చేసుకున్నామండి. చపాతీలు, పులిహోర, వాటర్ బాటిల్స్, లగేజీ అన్నీ సర్దుకున్నామండి. స్టేషన్కి వచ్చాం. మా బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మేము, మా మదర్, మా ఫాదర్. ఇదిగోండి ట్రైన్ ఎక్కాం. పిల్లలతో చాలా సరదాగా ఉందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ట్రైన్ జర్నీ. ఇక్కడ కొండలు గట్ట చాలా బాగున్నాయండి. మహారాష్ట్ర వెళ్ళాక పొద్దున్నే మార్నింగ్ మటండి. చాలా పచ్చగా అందంగా. అక్కడ ఎక్కువగా వేప చెట్లు ఎక్కువ అండి. వేప చెట్లు, తుమ్మ చెట్లు ఎక్కువగా ఉన్నాయండి. ట్రైన్ స్టేషన్ వచ్చింది, దిగామండి. అక్కడి నుంచి మనం యాభై కిలోమీటర్లు బాబా దగ్గరికి వెళ్ళాలంటండి. అక్కడి నుంచి వెహికల్ కట్టించుకుని వెహికల్ మీద వెళ్ళామండి. అందరూ ఎవరికాలే వెహికల్ బుక్ చేసుకుని వెళ్ళటమేనండి. అక్కడ ఎక్కువగా ఆవులు కూడా కనపడ్డాయండి బాగా ఎక్కువగా. వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత బాబాను దర్శించుకున్నామండి. అవి ఎక్కడ ఎక్కడ బయట టీవీలు పెట్టారండి, అందులో షూట్ చేశారనమాట. బాబా దర్శనం అయ్యాక బయటకు వచ్చాం. అక్కడ గంధంతో బొట్లు పెడుతున్నారని అందరం పెట్టించుకున్నామండి. ఇది వెళ్ళిన రోజునే మళ్ళీ తెల్లారు మళ్ళీ స్నానాలు చేసి మళ్ళీ దర్శనం చేసుకున్నాం. మళ్ళీ బొట్లు అవి పెట్టించుకున్నారండి అందరూ. అక్కడి నుంచి షాపింగ్ చేసుకున్నామండి. బాబాయ్ విగ్రహాలు, తాళ్ళు, ప్రసాదాలు అవన్నీ తీసుకున్నాం. తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ మేము హోటల్కి వెళ్ళామండి. అక్కడ బాగా పావు బజ్జీ ఫేమస్ అంట, బాగుంది పావు బజ్జీ తిన్నాం. తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ వెహికల్ ఎక్కాం. వెహికల్ జర్నీ మళ్ళీ రిటర్న్ చేసామండి బాబానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.